india vs newziland మధ్య ఛాంపియన్స్ ట్రోఫీలో ఫైనల్ మ్యాచ్ జరగనున్నది. అయితే ఈ మ్యాచ్కు ముందు టీమిండియా ప్లేయర్లపై కీలక వ్యాఖ్యలు చేసిన న్యూజిలాండ్ స్టార్ బౌలర్ అయిన ట్రెంట్ బౌల్ట్ టీమిండియాలో చాలా డేంజరస్ ప్లేయర్లు ఉన్నారని అన్నాడు. కాబట్టి రేపు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో వాళ్లతో చాలా జాగ్రత్తగా ఆడాలని న్యూజిలాండ్ ఆటగాళ్లకు సూచించాడు. ఏమాత్రం చిన్న తప్పు జరిగినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని న్యూజిలాండ్ స్టార్ బౌలర్ అయిన ట్రెంట్ బౌల్ట్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. రేపు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో జాగ్రత్తగా ఆడాలని న్యూజిలాండ్ ఆటగాళ్లకు సూచించాడు. బ్యాటింగ్ పరంగా, బౌలింగ్ పరంగా చాలా బలంగా కనిపిస్తుంది టీమిండియా. కాబట్టి మనం కూడా చాలా బలంగా ఎదుర్కోవాలని అన్నాడు. టీమిండియా బ్యాటింగ్ పరంగా చూసుకున్నట్లయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, శుభ్మన్ గిల్, రవీంద్ర జడేజా, హార్దిక్ పాండ్యా చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ చాలా డేంజర్గా ఆడుతున్నాడని అన్నాడు. కాబట్టి రేపు జరగబోయే మ్యాచ్లో అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని అన్నాడు. బౌలింగ్ పరంగా చూసుకున్నట్లయితే మొహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, హార్దిక్ పాండ్యా చాలా మంచి ఫామ్లో కనిపిస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో టీమిండియాతో చాలా జాగ్రత్తగా ఆడాలని అన్నాడు.